రెండు రెండు పేర్లు ఉన్నాయి. ఆమె కుట్టింది తక్కువ, అట్లా ఎట్లా వస్తాయి ఆమెకు? కల్పనకు రెండు పేర్లు ఉన్నాయి, ఆమె అసలు కుట్టనే కుట్టలేదు, అట్లా ఎట్లా వస్తాయి?
రెండు ఉన్నాయి, మల్లేశ్వరి రెండు ఉన్నాయి.
వాళ్ళకి అట్లా ఎట్లా వస్తాయి? ఎక్కువ ఎట్లా వస్తాయి పైసలు? ఎట్లా వస్తాయి చెప్పు.
నీ
అక్కడ నుంచి వచ్చినాయి డెబ్బై దాని అక్కడ రాలేదు.
కాదు మేడం, మేము యాభై రూపాయలు అంటే మాత్రమే కుట్టినాము. ఇంత తక్కువ ఇస్తారంటే మేము కుట్ట మేము జాకెట్లకి ఇడిచి పెట్టుకుని కుట్టాలని ఉండదు కదా మేడం.
కూడా వాళ్ళు వస్తాయని చెప్పింది కాబట్టి వస్తాయి అని
దారం కండలు వేరే దగ్గర దారం కండలు ఇచ్చిర్రు మేడం. మే- ఆ, మళ్ళీ అది ముఖాలు చూసుకుని ఇచ్చినట్టు కదా.
రెండు లక్షల
ఇప్పుడు మిషన్ ఉన్న వాళ్ళకు
కూడా దారం తెలిసి
పక్కన కూడా అంతే అడగండి.
కాదు మేడం, ఇక ధర్మంగా అంటే ఇప్పుడు ఇప్పుడు మీరు ఏపీఎం సార్ అన్నప్పుడు ఎట్లుండాలి? వచ్చిన పది పీసులు అయినా ఇప్పుడు ఇరవై మందికి ఉన్నారు కదా, ఇరవై మందికి ఒక్కొక్కటి ఇను. లేని వాళ్ళకి అమ్మ మీకు ఇస్తామన్నా చెప్పాలి. అట్లా కాకుండా ఇచ్చిర్రు. మేము వచ్చిడా ఇప్పుడు మళ్ళీ మీరు ఫోటో తీయించుకోవడానికి మీరు మీటింగ్ అయిన దాకా సాయంత్రం దాకా కూర్చుని పెట్టుకున్నారు.
మాకు సంబంధం లేదు. ఇన్స్టిట్యూట్ కొత్తగా వచ్చింది,
ఎందుకు మేము పొద్దుట వచ్చినాం, పదిన్నరకు వచ్చిన వాళ్ళకు వచ్చిన వాళ్ళకి ఇవ్వాలి కదా.
ఈ టేక్మాల్ ఓన్లీ టేక్మాలేగా.
ఇగో మేము లెక్కలు పెట్టుకోవాలని మమ్మల్ని మూడున్నర దాకా కూర్చుండేటి. ఆ రోజైతే మాకు కూలి వేస్టే కదా, మీరే తిన్నలేరు కదా కట్టి మీరు టిఫిన్లు చేసి మీరు అన్నం తిని దాకా మేము కూర్చున్నాం.
కానీ ఎట్లా పెడతాం మేడం, లేదు కదా, మళ్ళీ లెక్కలు మళ్ళీ భిన్న భిన్న అవుతాయి కదా.
అన్నం తిని భోజనాలు చేసాక మూడున్నర తీసుకుపోయినాం మేడం ఆ రోజు. ఆ. కాదు మేడం, ఇప్పుడు ఇంతమంది ఉన్నప్పుడు మేడాలే చేసిర్రు.
ఏం రేట్?
ఏపీ కౌంటింగ్ ఫస్ట్ వేసి ఇప్పుడు అదే వేరే వాళ్ళు వస్తే వాళ్ళకు రెండు వందల పీసులు, ఐదు వందల పీసులు వెంకటపురం వాళ్ళకి ఇచ్చిర్రు.
ముప్పై లోపు
వాళ్ళ లెక్క మాకు ఇయ్యలేరు కదా, మాకు కూడా అట్లనే లెక్క పెట్టి ఐదు వందల పీసులు, రెండు వందల పీసులు మాకు కూడా ఇయ్యండి.
పైసలు కూడా వస్తే వస్తే లేకపోతే చేసుకున్నారు చేసుకోండి అంటారు.
కొంతమందినే తీసుకొని ఉంటే లేదా మీరు ఇట్లా వస్తారు, కొంతమందిని తీసుకుంటాం, అందరు రారు.
ఆ, అట్లనే
వస్తుంది, ఎలా
లేకపోతే మీరు కుట్టొచ్చిర్రు మీరే రండి.
అడిగినాం లేదా?
పన్నెండున్నర అంటే కుట్టారు మేడం. మేము అప్పుడే వెళ్ళిపోతున్నాం. పన్నెండున్నర పన్నెండు ఒక్క టాపు పన్నెండున్నర వస్తే మేము రెండు వందల యాభై రూపాయలు తీసుకుంటాం.
దారం దారంతో ఎనిమిది రూపాయలు పోతుంది.
ఆ, ఇప్పుడు యూనిఫామ్ కుడతాం కదా, మోడల్ స్కూల్ కుడతాము.
పదిహేను పదిహేను పదిహేను.
నేను ఐదు వందలు తీసుకుంటా. పైన టాప్ రెండు వందల యాభై వస్తుంది, కింద మొత్తం ఐదు వందలు ఇచ్చి పెట్టుకుని రెండున్నర రెండున్నర ఇరవై ఐదు రూపాయలు కుడతామా మేడం? అట్లా అంటే గుట్ట దుర్గే సార్ ఏం చెప్పిండు? ఏపీఎం సార్ ఖచ్చితంగా వస్తారు, మా రేపు ప్రతి గవర్నమెంట్ అవుతుంది, మీకు వస్తాయి, వంద పెరుగుతుండొచ్చు అని అంటే ఆశ మేడం, ఆశ ఉంటది, ఆశగా వచ్చినాం.
ఏపీఎం సార్ టేక్ మాల్ది పేరు నిలబెట్టాలని ముట్టినాము, ఏదో పేరు
కానీ అక్కడి నుంచి వచ్చింది
మళ్ళీ పేరు మంచిగా వస్తాయి.
కాపాడుతారని.
ఇప్పుడు మేము గ్రూప్లు ఉంటాయి, గ్రూప్లో మాకు మంచి పేరు ఉంది కదా, ఇది కూడా ఇట్లనే మంచి పేరు వస్తుంది అనుకొని కుట్టినాం.
మా ఇంట్లో మిషన్లు పెట్టి ఏపీఎం సార్ వచ్చి ఫోటోలు దిగిండు. ఆ సార్ కూడా వచ్చిండొచ్చు అనుకుంటా. వచ్చిందా లేదా?
దారం
ఫోటోలు దిగి పది పదిహేను మిషన్లు పెట్టించిన.
ఫోటో గురించి ఉన్నామా సార్? వచ్చినప్పుడు మేము పని ఖరాబ్ చేసుకున్నామా లేదా సార్?
ఏంటంటే మహిళల మహిళల చేత కుట్టిపియాలని చెప్పేసి కుట్టించారు.
కుట్టియాలనే పేరు నిలబెట్టాలనే కదా మేము చేసింది.
పైసలు పైసలు అక్కడి నుంచి వచ్చినట్టు రాలేదు, వచ్చినట్టు అనిపించింది.
ఇప్పుడు ఈమె ఏంటి జయమ్మ ఎటు పోయినా? ఇప్పుడు ఈమె సెకండ్ విడతలు కుట్టింది మేడం, ఆమెకు చెక్ రాలేదు, ఒక రూపాయి కూడా రాలేదు.
ఒక్క రూపాయి కూడా రాలేదు మరి.
అంటే ఆమెకు తెలియకపోయి ఇప్పటికైనా ఇప్పుడు అది పోనే మరి ఆమె ఇంకో ఆమె
నువ్వు రాయించుకున్నావా అమ్మా?
ఆ?
కుట్టనే లేదు, ఆమె ఎట్లా వచ్చింది?
నువ్వు పేరు రాయించుకున్నావా? నువ్వు ఎన్ని తీసుకున్నావా?
ఇంట్లోనే రాసిందమ్మా. ఇలా మల్లేశ్వరి రెండు రెండు పేర్లు వచ్చినాయి.
ఓరు భారత్ మేడమే రాస్తుంది, చూసుకోవాలి, ఎవరు ఎన్ని తెచ్చిరో చూసుకోవాలి.
అంత మేడమే రాసిందా? లెక్క ఆమెనే.
లేదు కదా, అది మా చేతిలో
రెండు రెండు
చేతిలో కాదు మేడం, ఆ కుట్టినప్పుడు ఇట్లా అప్పుడే అంటే అయిపోతుంది. మా చేతిలో లేవు పైసలు, మరి ఎట్లా చేయాలి, ఎట్లా కుడతారన్నారు. మా దారాలు ఏడికైనా వస్తాయి, మా కష్టం ఎక్కువ పోతుంది.
కావు మెత్తలు పెద్దవి ఎక్కువ ఉన్నాయి మేడం,
దారాల పైసలు ఇవ్వలేదు మీరు, అయితే ఇవ్వలేదు, మరి ఎట్లా చేయాలి మేము?
అందరు ఉండాలంటారా మేడం? అది ఇడిచిపెట్టి కుట్టిన సంవత్సరం దాకా ఎవరు?
తర్వాత సర్కులర్ వన్ ఇయర్ కిందటి సర్కులర్ డెబ్బై ఐదు రూపాయలు పెంచినామని పెట్టిర్రు.
డెబ్బై ఐదు.
అయితే సర్కులర్ పెట్టిర్రు కానీ అమౌంట్ రాలేదు. యాభై రూపాయలు చొప్పున పాతది ఎంత ఉందో రేటు అదే చొప్పున పంపించారు.
రాసు ఆమె ఒక్క ఆమె చేసి ఉన్న వరకు కుడతలేరు కదా.
యాభై రూపాయలు చొప్పున పంపిస్తే యాభై రూపాయలు ఇచ్చేసినాం మేము. దాంట్లో యాభై రూపాయలలో ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు ఒక జతకి ఒక జతకి ఐదు
మొత్తం ఇవ్వలేదు, ఫుల్ పేమెంట్ ఇవ్వలేదు. యాభై రూపాయలు
యాభై
రూపాయలు ట్రాన్స్పోర్ట్
పంపిస్తే మీరు యాభై రూపాయలు
రానేలేవు, ఇరవై
ఛార్జ్,
ఇవ్వలేదు.
ఐదే వచ్చిందేమో.
ఐదు రూపాయలు కా- కాజాలకి, ఐదు రూపాయలు బటన్స్ కుట్టడానికి, పది రూపాయలు కటింగ్కి, ఇరవై ఐదు రూపాయలు కుట్టడానికి.
ఎవరన్నా లేదు మేడం, అది తప్పు.
డెబ్బై.
వాళ్ళకి డెబ్బై ఐదు రూపాయలు సర్కులర్ పెట్టారు వాళ్ళు.
ఆ భారత్ మేడం రేపు ఇరవై ఐదు వస్తాయి, ఇరవై ఐదు ఇచ్చిన అన్నది ఆడకండి ఇంకా కాకపోతే మీరు.
డెబ్బై ఐదు రూపాయలు వస్తాయి కుట్టండి అని చెప్పినాము. కానీ అక్కడ నుంచి యాభై రూపాయలే పంపించారు. గవర్నమెంట్ నుంచి రిలీజ్ కాలేదు, అమౌంట్ రాలేదు సార్. అది
ఇంకా డ్రెస్కి ఇరవై ఐదు రూపాయల కాడికి రావాలి.
యాభై రూపాయల కాడికి ముట్టినాయి.
ముట్టినాయి సార్, యాభై రూపాయలు వచ్చినాయి, ముట్టేసినాం. కానీ ఇరవై ఐదు రూపాయలు ఇంకా రాలేదు. వస్తే ఇస్తాము అవి.
ఆ, సార్ చెప్పండి.
అది ఫస్ట్ చెప్పేటప్పుడు కొంచెం క్లారిటీగా చెప్పాల్సింది.
ఆ, చె- ఆ, అంటే వస్తాయని చెప్తే మేము కూడా అదే
అట్లా
ఇంకొకటి మొత్తం ఫుల్
చెప్పినాం సార్.
చెప్పలేదు మాకు.
పేమెంట్ చేయలేదన్న.
అక్కడ
ఇప్పుడు వంద జతలు కుడితే యాభై జతల పైసలు ఇచ్చారు, ఇంకా యాభై జతల పైసలు ఇవ్వాలి వాళ్ళకి.
ఏం పేరు సార్?
యాభై కాడికి.
లేదు లేదు సార్ అక్కడ.